హాయ్ ఫ్రెండ్స్, arati puvvu కర్రీ. arati puvvu మీలో ఎంతమందికి తెలుసు అనే కంటే మీలో ఎంతమంది క్లీన్ చేశారు అని అడగాలనుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి క్లీన్ చేయటం. ఎప్పుడు మమ్మీ చేస్తారు కానీ నాకైతే తెలీదు. నేనైతే మా మమ్మీని అడిగి తెలుసుకుని ప్రాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. ఇది క్లీన్ చేయటం తెలియని వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుందండి, తప్పకుండా చూడండి. arati puvvu తీసుకుని ఇక్కడ నేను చూపించిన విధంగా అన్నీ ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు సింగిల్గా ఒక్కొక్కటి తీసుకుని ఇలా ఓపెన్ చేస్తే మిడిల్లోకి ఒక స్టెమ్ అనేది కనిపిస్తుందండి. దాన్ని తీసి పక్కన పెట్టేయాలన్నమాట. అలానే ఒక ట్రాన్స్పరెంట్ లీఫ్ అవుట్ కనిపిస్తుంది కదా, ఇదే, దాన్ని కూడా తీసేయాలి. అంతే అండి. ఆ టూ సెపరేట్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని డిస్టర్బ్ చేయకుండా మనం పక్కన పెట్టేసుకోవాలి. అన్నిటినీ అలానే క్లీన్ చేసేసి తీసుకున్నాను. ఇది ఏంటనుకుంటున్నారా? స్టార్టింగ్ నేను రెడ్ కలర్ లీవ్స్ అవి తీసేసాను కదండి. అంటే ఫ్లవర్ తీసుకున్నాను కదా నేను అరటి పువ్వు, దానికి రెడ్ కలర్ లీవ్స్ తీసేసాను కదా. అలా తీస్తూ ఉంటే లాస్ట్లో ఇలా ఉంటుందన్నమాట. దీన్ని మనం ఇంకా తీయటానికి ఏమీ రాదు. సో ఇలా కట్ చేసేసుకుని మనం కర్రీలో వేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని కూడా కట్ చేసుకోవాలన్నమాట. మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. అరటి పువ్వు ఎప్పుడు క్లీన్ చేసినా సరే చేతికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. అలా చేస్తే మన అరచేతులు బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి. ఎందుకు బ్లాక్ అవుతాయి అంటే వీటిలో లైట్గా జిగురు ఉంటుందన్నమాట. వాటి వల్ల అరచేతులు లైట్ బ్లాక్ అవుతాయి. సో ఆయిల్ అప్లై చేసుకుంటే ఆ బ్లాక్నెస్ అనేది ఈజీగా పోతుంది. చూసారు కదా, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.